Hi, ఈరోజు మా బాబు పుట్టినరోజు. అందరూ విష్ చేయండి.
అలా కాదు, కింద వెనకాల కింద నుంచి పెట్టు. ఇప్పుడు రెండు ఒకేసారి ఉంది.
నేను ఇటు నుంచి
అది పోయింది.
ఎందుకు దీని మీద దీనికి ఏదైనా ఒక దానికి హెల్ప్ తీసుకో, అయిపోతుంది కదా.
కరెక్ట్. వెలిగి ఏ దాన్ని వెలిగి
ఏ హ్యాపీ బర్త్డే.
వెలిగిరా. Happy
Birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Happy birthday to you,
తర్వాత
మా సాయి బర్త్డే డెకరేషన్ ఇలా సింపుల్గా చేసాం. ఈ కేక్ మా తమ్ముడు పంపించాడు, మా ఇంకో తమ్ముడు తీసుకొచ్చాడు. చూడండి కేక్ బాగుంది కదా. ఇలా సింపుల్గా రెండు మూడు రకాల చాక్లెట్స్తో క్రికెట్ థీమ్తో కేకు, ఇంకొకటి cake gulab jam cream mixing cake. అది చాలా బాగుంది కేకు, సూపర్గా ఉంది. బనానాస్తో ఇలా సింపుల్గా మేము వాడి బర్త్డే టేబుల్ని అలా సింపుల్గా డెకరేట్ చేసాము. చూడండి బాగుందా. వాడైతే ఫుల్ ఎక్సైట్మెంట్లో ఉన్నాడు. చూడండి, మీకు కూడా తెలుస్తుంది ముందు ముందు వాడు ఎక్సైట్మెంట్. కేక్ కట్ చేస్తూ వాడు ఫుల్ ఎక్సైటెడ్ అయిపోతున్నాడు చూడండి. వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడు, వాడే కట్ చేయాలని చూస్తాడు చూడండి.
అది పైకి తీసేసాయి అది Sticky wrapper.
Say happy birthday.
Happy birthday to you, happy birthday to you.
Day you, happy birthday to you.
ఆపు. Happy birthday happy
అది కట్ చేసావా అది?
సాయి అది ఒకసారి కట్ చేయమ్మా.
ఇదో
ఉమ్, మళ్ళీ చెయ్యి.
Happy
Say happy birthday, happy birthday to you, happy birthday to you,
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Ekshith, happy
ఆపు.
happy birthday to you Ekshith.
birthday to you.
ఆగు. ఈ happy birthday.
పుయ్యవాకు, అటు పుయ్యవాకు. ఏయ్.
Happy birthday Sai. Thank you అక్క.
Gift ఇప్పుడు.
Open చేసి చూడు.
సర్ప్రైజ్ అవ్వాలి నువ్వు ఇప్పుడు. వావ్, భలే సర్ప్రైజ్ అయ్యావే.
ఈ నిజంగా బాగా అంతా అయిపోయింది చెప్పాను. అరే, ఈ రెండు నీకు తెలిసినాయి కదా. నాటి నాటి ఈ ఈ
సింపుల్గా బర్త్డే వాడికి నచ్చిన విధంగా మేము ఇలా చేసాము. వాడికి బర్త్డే కంటే కూడా వాడికి ఎక్కువ సర్ప్రైజ్ గిఫ్ట్స్ కావాలంట. ఆ గిఫ్ట్స్ ఏంటో అవేంటో చూద్దాం ముందు ముందు, సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఏంటో. వాడి బర్త్డేని వాడు ఫుల్గా ఎంజాయ్ చేశాడు. చూడండి, మీకు వీడియోలో చూస్తేనే తెలుస్తుంది ఎంత ఎంజాయ్ చేశాడో.
హ్యాపీ birthday.
చాలా బాగుంది కదా.
ఇది
చూడండి, అక్క తమ్ముడు ఇద్దరు కలిసి ఫుల్గా ఎక్సైటెడ్ అయిపోయి కేక్ని కట్ చేస్తున్నారు చూడండి. చూడటానికి బాగుంది కదా. సింపుల్గా మా ఇంట్లో వరకు మేము ఎక్షిత్ బర్త్డేని చేసాము. Happy birthday Ekshith, happy birthday to you Ekshith. చూసారా ఎంత ఫుల్గా ఎక్సైటెడ్గా కేక్ కట్ చేస్తున్నాడు. వేరే వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వడు, తను తనే చేయాలని చూస్తాడు ప్రతిదీ. అంత హడావుడి,
Thank you.
Full ఎక్సైట్మెంట్తో ఉన్నాడు.
Happy birthday Sai.
చూసారా, ఇది మార్నింగ్ వ్యూ,
Thank you అమ్మా.
Say Satvika happy birthday song.
బాగుంది కదా. morning స్కూల్కి వెళ్ళేటప్పుడు early morning Seven కల్లా స్కూల్కి వెళ్ళిపోవాలి, అందుకని అంత హడావుడిగా.
Happy birthday Sai.
ఆ రోజు ఉదయం నైట్ కేక్ కట్ చేద్దాం అనుకున్నాము, వాడు నిద్రపోయాడు, లేగలేదు. అందుకని మార్నింగ్ స్కూల్కి వెళ్ళే ముందు అలా నీట్గా డ్రెస్ అయ్యి చిన్నగా ఇంట్లో వరకే జస్ట్ అలా చిన్న డెకరేషన్ చేసి కేక్ కట్ చేయించాము. ఎందుకంటే మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా స్కూల్కి వెళ్ళిపోవాలి కదా, అందుకని. ఇద్దరు అక్క తమ్ముడు ఇద్దరు ఎక్సైటెడ్గా కేక్ కట్ చేశారు. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మ గుడికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించింది సాయి పేరు మీద. చూడండి శివునికి అభిషేకం ఎలా చేస్తున్నారు, ఫ్రూట్స్తో పాలతో శివాలయంలో సాయి పేరు మీద అభిషేకం చేయించారు. బాగుంది కదా. మీరు కూడా ఓం నమః శివాయ అని చెప్పండి. ఆ తర్వాత గురువారం అవడం వల్ల సాయి గుడికి వెళ్ళి మా అమ్మ ఈవినింగ్ సాయిబాబా పల్లకీ సేవ పూజ చేయించారు. చూడండి.
ఇప్పటివరకు మీరు సాయి పల్లకి సేవ చూశారు కదా, ఓం సాయి అని. ఈవినింగ్ డెకరేషన్ స్టార్ట్ చేసేసరికి మా సాయి స్కూల్ నుంచి వచ్చి ఆ బెలూన్స్ మధ్యలో చూడండి ఎలా ఆడుకుంటున్నాడు. స్నానం చేసి డ్రెస్అప్ అవ్వకుండా బెలూన్స్తో ఆడుకుంటూ వాటిని పగలగొడతా ఉన్నాడు. వాడి ఎంజాయ్మెంట్ ఫుల్గా. చూసారా బెలూన్స్ ఎలా ఊది డెకరేట్ చేసుకుంటున్నాము. మా ఓన్గా మేమే డెకరేట్ చేసుకున్నాము. చూడండి, ఇన్ని బెలూన్స్ ఊదడానికి చాలా టైం పట్టింది. ఇలా బెలూన్స్ మేము ప్యాకెట్స్ కొనుక్కొని వచ్చి, అంటే ఎప్పుడు మేము ఇలా బ్లాక్ అండ్ గోల్డ్ కలర్ థీమ్తోనే డెకరేట్ చేసుకుంటాము బెలూన్స్తో మా ఓన్గా. దీన్ని మా హస్బెండే ఊది బెలూన్స్ని డెకరేట్ చేశారు. చూడండి అన్ని బెలూన్స్ ఎలా ఊదుతున్నారు.
బాగుంది కదా. తర్వాత దానికి ఒక తాడు తీసుకొని, దారం ఉంటుంది కదా టైం దారం తీసుకొని అలా అన్నీ ఒకదానికొకటి ముడివేసి రెండు రెండు అలా దాన్ని డెకరేట్ చేస్తూ ఉన్నారు చూడండి వీడియోలో. అలా దారంకి ముడివేస్తూ అలా ఈజీగా. ఈ కలర్ బెలూన్స్ కూడా అన్నీ happy birthday happy birthday colour balloons బాగుంటాయి కదా డెకరేషన్ చేసుకోవడానికి. అది దారం, అదే ఆ దారంతో మేము డెకరేట్ చేసాము సింపుల్గా. అలా చూడండి, ఇలా ఎక్కడ అంటే ఎక్కడ గోడ ప్లాస్టర్లు కానీ అలా వేయకుండా సింపుల్గా ఉన్న ప్లేస్లో అలా దారంతో కర్టన్స్ విండో ఉంటుంది కదా మా కర్టన్, అలా కర్టన్ థీమ్తో మేము అలా బ్లాక్ అండ్ గోల్డ్ కలర్లో ఉండాలని మేము అలా డెకరేట్ చేసి మొత్తం చూడండి చేసాము. ఇలా హ్యాపీ బర్త్డే బెలూన్స్ ఇలాగా ఇలా పైప్స్ ఉంటాయి కదా, అలా డెకరేట్ చేసే పైప్స్కి పెట్టాము చూడండి. ఇద్దరు అక్క తమ్ముడు ఫుల్గా ఎక్సైటెడ్ అయిపోయి డెకరేషన్ అయినాక బాగా రెడీ అయ్యారు.
Happy birthday Sai. Thank you అక్క.
Photos తీయమని గొడవ చేశారు చూడండి. ఇద్దరిద్దరు క్యూట్ క్యూట్గా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు హ్యాపీ బర్త్డే చెప్పుకోవడానికి. ఇద్దరు అలా కనిపిస్తారు కానీ ఫుల్ గొడవ గొడవ చేస్తారు. బాగుంది కదా డెకరేషన్, మీకు నచ్చిందా? ఇది చేయడానికి మ్యాక్సిమం అంటే మాకు వచ్చిన టైంలో టూ అవర్స్ పట్టింది, టూ టు త్రీ అవర్స్. మా సాయి ఫుల్గా అలా డ్రెస్అప్ చేసి నీట్గా రెడీ చేసి మేము డెకరేషన్ చేసాము. ఈలోపు మా హస్బెండ్ కేక్ తేవడానికి వెళ్ళారు, ఆర్డర్ ఇచ్చిన కేకు వచ్చేలోపు వీళ్ళకి నీట్గా ఫొటోస్ తీస్తూ వీడియోస్ తీస్తూ అలా ఎంజాయ్ చేసామన్నమాట మేము. చూడండి కేక్ వచ్చేసింది. మేము కేక్ అన్రివీల్ చేస్తున్నాం చూడండి ఒకసారి కేక్ని. బాగుంది కదా, స్టిక్కరింగ్ కూడా బాగుంది. కేక్ హ్యాపీ బర్త్డే అంటే ఇలా మామూలుగా ప్లాస్టిక్ ఇవ్వకుండా అలా పేపర్స్తో హ్యాపీ బర్త్డే అని ఇచ్చారు వాళ్ళు, కేక్ వాళ్ళు. చూడండి కేక్ అన్రివీల్ అవుతుంది. వావ్, సూపర్గా ఉంది కదా కేక్. క్రికెట్ థీమ్ చూడండి, బ్యాటు, స్టంప్స్, క్యాపు అన్నీ, వికెట్స్, షర్ట్, మంచి గ్రౌండ్. బాగుంది కదా కేక్, సూపర్గా ఉంది. ఎక్సైటెడ్ అయిపోయాడు మా అబ్బాయి.
అలా కాదు, కింద వెనకాల కింద నుంచి పెట్టు. ఆ, ఇప్పుడు రెండు ఒకేసారి ఉంది.
నేను ఇటు నుంచి
అది పోయింది.
ఎందుకు దీని మీద దీనికి ఏదైనా ఒక దానికి హెల్ప్ తీసుకో, అయిపోతుంది కదా.
కరెక్ట్. వెలిగి ఏ దాన్ని వెలిగి
ఏ హ్యాపీ బర్త్డే.
వెలిగిరా. Happy
Birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Happy birthday to you, Ekshith.
తర్వాత
అది కదిలి
Two one start. Happy birthday to you. Happy birthday to you.
అది పైకి తీసేసాయి, అది sticky wrapper.
Say happy birthday.
Happy birthday to you,
Happy birthday to you.
Happy birthday, happy.
అది కట్ చేసావు అది?
సాయి, అది ఒకసారి కట్ చేయమ్మా.
ఇదా.
ఉమ్, మళ్ళీ చెయ్. ఉమ్.
Happy
Say happy birthday.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Ekshith, happy
Happy birthday to you Ekshith.
ఆగు. ఈ హ్యాపీ బర్త్డే.
పుయ్యవాకు, పుయ్యవాకు. ఏయ్.
Happy birthday Sai. Thank you అక్క.
గిఫ్ట్ ఇవ్వు ఇప్పుడు. ఓపెన్ చేసి చూడు.
సర్ప్రైజ్ అవ్వాలి నువ్వు ఇప్పుడు. వావ్, భలే సర్ప్రైజ్ అయ్యావే.
ఈ నిజంగా బాగా అంతా అయిపోయింది. అరే, రెండు నీకు తెలిసినాయి కదా. ఈ
బర్త్డే అయిపోయిన తర్వాత మేము నైట్ డిన్నర్కి వెళ్ళాము బయట.
మేము వెళ్ళిన హోటల్లో ఆ రోజు క్యాండిల్ నైట్ డిన్నర్ అంట. మా వాడు ఫుల్ ఎక్సైటెడ్ అయిపోయాడు. ఆ రోజు స్పెషల్గా వాళ్ళు పెట్టారంట ఆ హోటల్లో. చూడండి, ఫుల్గా ఫ్లవర్స్తో డెకరేట్ చేసి క్యాండిల్స్తో అలా డెకరేట్ చేశారు. మా వాడు ప్రతి టేబుల్కి వెళ్ళి ఫుల్గా ఎక్సైటెడ్ అయిపోయాడు, కూర్చున్న చోట ఉండకుండా. అలా మేము అందరం కలిసి ఫుల్గా ఎంజాయ్ చేసాము.
ఆగు మామ.
వాడైతే అసలు ఉండకుండా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు.
ఆహా, లేదు, వాళ్ళే సెర్వ్ చేస్తారు అనుకుంటా. మరి మరి ఎక్కడ ఎలా ఉందో తెలియదు.
అక్కడ రోబో ఉంది సర్వ్ చేయడానికి. ఆ రోబో కోసం వాడు తిరుగుతూనే ఉన్నాడు. ఆ రోబో చుట్టూ ఫుడ్ సర్వ్ చేస్తున్నాడు రోబో.
కాకపోతే కొంచెం కాస్ట్లీలో లంచ్
చూడండి, అన్నీ చూసుకుంటూ అలా తిరుగుతూనే ఉన్నాడు. చూడండి, రోబో ఫుడ్ తీసుకొస్తాను చూడండి, వాడు ఎలా ఎక్సైటెడ్ అయిపోతున్నాడు.
దానికి అడ్డం తెగవరా నువ్వు. ఆగాగు.
ఆగు నువ్వు.
ఆల్బర్ట్.
చూసారు కదా, మా వాడిని ఫుల్ ఎక్సైటెడ్ అయిపోయాడు. ఆ తర్వాత మేము సర్వ్ చేసిన ఫుడ్ వచ్చేసింది. మేము సింపుల్గా నైట్ కాబట్టి మా అమ్మాయికి రో రోటీ అడిగింది. మేము సింపుల్గా ఒకటి chicken piece biryani and kaju paneer biryani order చేసాము. చూడండి, చాలా బాగుంది ఫుడ్ అయితే, సూపర్ టేస్టీగా ఉంది. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము ఫుడ్తో. మా వాళ్ళందరూ చికెన్ పీస్ బిర్యానీ ఎంజాయ్ చేశారు. నేను మాత్రం కాజు పన్నీర్ బిర్యానీని ఫుల్గా ఎంజాయ్ చేశాను. మా అమ్మాయి అయితే ఓన్లీ రోటీ అండ్ బిర్యానీ. మా వాడైతే ఏది తినలేదు, వాడు ఆ రోబోతోనే ఆడుతూ ఉన్నాడు తినమన్నా కూడా. ఆ రోబోని చూసి ఫుల్ ఎక్సైటెడ్ అయిపోయాడు అనమాట. ఆ రోబో చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు. ఫుడ్ చూసారా, చాలా బాగుంది కదా, కలర్ కానీ ఆ టెక్స్చర్ కానీ. ఇంకా ఫైనల్గా మేము బయటకు వచ్చేటప్పుడు అక్కడ వినాయకుడు కనిపించాడు. అక్కడ వినాయకుడి దగ్గర జస్ట్ ఒక స్మాల్ క్లిప్. బాగుంది కదా. ఇది మాకు దగ్గరలో ఉన్న రెస్టారెంట్, మేము అక్కడికి వెళ్ళాము. ఇప్పుడు అక్కడ కూడా చూడండి, ఆ స్టెప్స్ మీద ఎంత వయ్యారంగా నడుస్తున్నాడు. ప్రతి దాంట్లో స్టైల్ ఉండాలనుకుంటాడు, అంతా హడావుడి. మేము నైట్ ఇంటికి వచ్చేసరికి లెవెన్ థర్టీ అయింది. చూడండి, మా ఇంట్లో ఫుల్గా అంతా అల్లరల్లరిగా అలా ఉందో. ఇవి వాడికి వచ్చిన ఎక్సైటింగ్ గిఫ్ట్స్ అన్నీ చెప్తాడు. ఫుల్ ఎక్సైటెడ్ అయిపోయాడు. వచ్చేసరికి అన్ని బెలూన్స్ అన్నీ ఇలా అయిపోయాయి మొత్తం. కేక్ అయితే కూల్ కేక్ కాబట్టి వెళ్ళేటప్పుడే తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళాము. చూడండి, డెకరేషన్ నచ్చింది కదా, బాగుందా? సింపుల్గా మాకు నచ్చిన విధంగా మా ఇంట్లో మేము ఇలా సింపుల్గా డెకరేట్ చేసుకున్నాము. హడావుడి లేకుండా చాలా సింపుల్గా.
బాగుంది కదా? ఇది గిఫ్ట్ మా తమ్ముడు పంపించింది వాడి కోసం. వాడి ఫొటోస్ అన్నీ కలిపి ఒక ఫోటో ఫ్రేమ్ చేయించాడు అనమాట వాడి కోసం. అన్ని రకరకాల ఫోజులతో ఫొటోస్ అన్నీ కలిపి వాడి కోసం మంచి ఫోటో ఫ్రేమ్ చేయించాడు. చూడండి, బాగుంది కదా? వాడు దీన్ని చూసి ఫుల్ ఎక్సైటెడ్ అయిపోయాడు.
ఇదే నచ్చింది నాకు బాగా అన్నిటిలో.
విన్నారు కదా మీరు కూడా, వాడికి బాగా అదే నచ్చిందంట. ఇంక వాడిని అదే చూసుకుంటా కూర్చున్నాడు వచ్చిన తర్వాత కూడా చాలాసేపు. చూసారా వాడు ఎంత ఎక్సైట్ అవుతున్నాడు, ఆ ఫేస్లో తెలుస్తుంది కదా ఫుల్గా. తర్వాత వాడికి వచ్చిన గిఫ్ట్స్ అన్నీ ఒక్కొక్కటి ఎవరిచ్చారు ఏంటి అని అన్నీ చెప్తూ ఉన్నాడు చూడండి. వాడికి వాడు ముందు నుంచే అడుగుతుంది, నాకు అన్నీ సర్ప్రైజ్ గిఫ్ట్స్ కావాలి, సర్ప్రైజ్గా ఉండాలి నాకు అని. అందుకే అలా గిఫ్ట్స్ కొని వాడికి సర్ప్రైజ్ చేసాము చూడండి. ఇది ఇలా సాగింది.
ఇది అమ్మే.
మా సాయి బర్త్డే కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది కూడా అమ్మే. ఇది కూడా అమ్మే.
అలాగే మా సాయిని బ్లెస్ చేయండి.
ఓపెన్ చేయి.
బ్లెస్ చేస్తారు కదా.
ఇది అక్కది.
Please like, share and subscribe to my channel.
ఇది అక్కది.
Thank you.
ఇది.